హలో హలో, ఏంటండి సడన్?
ఏమో ఇప్పిపోతే నీ పని నువ్వు చేసుకుంటావు, నా పని నేను చేసుకుంటాను.
ఏం లేదు, నైట్ అంతా రిప్లైస్ ఇస్తున్నాడు, ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి అని. ఎందులో ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాడు. అవన్నీ ఆర్డర్ శారీస్.
ఆల్రెడీ బుక్ అయినట్టున్నాయి.
మెల్లిమెల్లిగా మా ఆయనను కూడా బిజినెస్లోకి దింపేచ్చే దింపేస్తాను.
దింపుతావు దింపుతావు.
చెయ్యరా అండి?
ఏ చేస్తా.
ఒక్క జాబ్లో ఉండొద్దంటారా?
ఏ ఫిషా?
కాదు కాదు, ఇది వేరేది. మొన్న తీసుకొచ్చాను కదా, మొన్న తీసుకొచ్చాను కదా అది white red combination, single uniform pattern, orders పైన వచ్చిన.
అన్నీ సేమ్ ఉన్నాయి.
అదేంటో చెప్పు.
మళ్ళీ వచ్చినాయి
బోనాల పండగకి ఏమన్నావు నువ్వు?
కట్టుకోమన్నా నేను.
బోనాల పండుగ రోజు స్టేషన్లో బోనాలు అయినాయి చూసినావా?
అవును,
ఆ రోజు శారీ అసలు హెవీ హెవీగా ఉండే.
చాలా అయిపోయా, చాలా ఉన్నాయి.
అవ్వట్లేదు ఇంకా అవి అసలు కంటిన్యూస్గా అదే ఉంది. అది నువ్వే రాసినావు పేమెంట్ అందరి.
అవునా,
Six fifty sari,
రెండు సేమ్ ఉన్నాయా?
single uniform pattern వస్తుంది. అది already set to set okay అవుతుంది, పక్కకు పెట్టేసి.
Six fifty.
పక్కది సిక్స్ ఫిఫ్టీ, అది రెడ్ది. ఇది సెవెన్ ఫిఫ్టీ శారీస్ కదా. నిన్న ఫోర్ ఓకే చేసినావు కదా నైట్, ఆ ప్యాటర్న్లోనే.
రెండు కూడా అమ్మాయి అడిగిండు.
నూనె కూడా అమ్మాయ అదేనా?
ఈసారి అంటే ఓ
అలా ఉంటుంది. తీయి, ఓపెన్ చెయ్యి ఒకసారి, పళ్ళు చూపించు, అదే బార్డర్ చూపించు.
ఏ ఇట్లా చూపిద్దామని ఓపెన్ చేసిన.
అబ్బా అబ్బా, అవునవును అవునండి.
నూనె కూడా నాగరాజు గారు పెట్టింది.
ఆహా, అది బట్ ఉండకుండా వచ్చు మరి. అదేంటో చెప్పు.
అమ్మా ఈ ఆన్సర్ చచ్చిపోయింది.
ఎన్ని ఆన్సర్స్ ఇచ్చినావు చెప్పు బుచ్చవి.
దాదాపు వంద మంది అడిగి వచ్చింది.
కానీ ఒక్కటే సెట్ వచ్చింది.
పెట్టకపోయినా పది బిల్లలు మరి.
ఒక్కటే సెట్ ఉందంట, నెక్స్ట్ వీక్ పడుతుందంట.
ఈ దానికి ఎక్కువ పెట్టి ఈ బ్లాక్ అంటారు.
బ్లాక్ అండ్ వైట్ గ్రీన్ కూడా ఉంది. ఏంటిదా చెప్పు,
ఇది కూడా అడిగినట్టుగా.
ఎక్కడ చూసినావు అది?
నిన్న చూపించిన సారి ఉన్నట్టుందిగా,
ఎప్పుడు చూపించినా?
కలర్ చేంజ్ వచ్చిందా?
ఆహా, ఎప్పుడు చూపించినా చెప్పు. మా ఆయన మతి మరుపు చూడండి, మీకు ఇప్పుడు డైరెక్ట్గా లైవ్లోనే చూపిస్తాను. అది ఏ రోజు చూసినా చెప్పు ఒకసారి.
ఏ నిన్న నీ బర్త్డే సారీ కదా, కలర్ మారిందంటే.
అబ్బాబ్బాబ్బాబ్బా, బతికిపోయినావు.
కాదు, నీ ఎక్కడ మరి
సేమే
సేమా? కలర్ చేంజ్
సేము.
అదే సేమ్.
ఒకసారి తీసుకురా. ఓ అది విండేస్తున్నా, పిండేసిన.
ఇవన్నీ అయ్యే కదా.
అందులో కలర్ చార్ట్ అడిగిర్రు. ఇదేమో కలర్ చార్ట్ ఎన్ని వచ్చినాయి ఒకసారి కౌంట్ చేయి. Colour chart
One two three four five six,
six colour chart వచ్చినాయి. అవి రెండు సేమా?
ఆ రెండు సేమ్.
సేమ్ బిండెల్స్ ఇవి. ఇప్పుడు నీకేమేం కావాలో తీసి పక్కకు పెట్టేసుకుంటే నేను నువ్వేమేమి తీసుకున్నావో తీసేసి కొంచెం ప్లీజ్ అదే చేతితోటి కొంచెం అక్కడ పెట్టరా.
ఎక్కడ
అది ఫస్ట్ కదా, ఫస్ట్ చేతితోటి తీస్తే అయిపోదు, అదే చేతితోటి అక్కడ పెట్టరా ప్లీజ్.
వేయండి, ఎక్కడండి
అవండి ప్లీజ్ అండి, ర్యాక్లో అండి.
మొత్తం ఇదే నాతో పని చేపిద్దామని డిసైడ్ అయింది.
లేదండి, మీరు పని చేస్తే నేను చూడలేను,
ఆహా,
వీడియో చేసుకోగలుగుతా. నీకే తెలుసు అందులో ఏమేమి ఉన్నాయో ఆర్డర్స్. ఇంకా తీసుకొని వెళ్ళు. ఓ షట్ షట్ ర్యాక్ కింద పోతుంది. ఇది ఇది చిన్నది
ఇదేం దాన్నే ఉంది
ముందుకొచ్చింది.
ఆ రోజు నేను దాన్ని ఇచ్చినాము.
ఏదో ఫస్ట్ సెకండ్ హ్యాండ్ ఏదో ఒకటిగా.
ఫోర్ పీసెస్ వచ్చినాయి.
అవి టూ వచ్చినాయి ఏంది? ఓ my God. ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
ఇది కూడా సేమ్.
ఆహా, అడ్డం పెట్టది, అడ్డం పెట్టు. ఓకే
ఓకే తల్లి, ఓకేనా? నువ్వు ఓకేనా ఫస్ట్?
Thank you. వెళ్తా వెళ్తావా మరి?
బాయ్ మరి అందరికి. వెళ్ళొద్దా మరి?
Okay bye, thank you.